ఈ వార్డులో అత్యధికంగా ఉన్నటువంటి వాల్మీకులు. నా పేరే పార్థసారథి వాల్మీకి. నేను పేరులోనే వాల్మీకిని పెట్టుకుని చిన్నప్పటి నుంచి చదువుకున్నాను, ఎదిగాను. వాల్మీకి అంటే వాల్మీకి మహర్షి సంతతికి చెందిన వాళ్ళని గర్వంగా చెప్పుకుంటాను నేను, నా కుటుంబం. నా బిడ్డలు ఇద్దరి పేర్లు కూడా హార్దిక్ వాల్మీకి అని, కుశల్ వాల్మీకి అని పేర్లు పెట్టుకొని నేను బ్రహ్మాండంగా ఎప్పుడు గర్విస్తూ ఉంటాను. ఆదోనికి వచ్చిన తర్వాత వాల్మీకుల స్థితిగతుల గురించి నేను చాలా లోతుగా చూశాను. వాల్మీకులందరినీ కూడా రాజకీయ అవసరాల కోసం, తమ రాజకీయాన్ని వాడుకోవడం కోసం వీళ్ళందరి మీద ఏదో ఒక కేసు బనాయించి ఎల్లప్పుడూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పితే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు, మనం చెప్పింది వింటారు, మన చెప్పు చేతుల్లో ఉంటారని ఆలోచన చేసేటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళ అనుచరులు వీళ్ళందరూ కూడా ఎన్నో రకాలుగా రాజకీయంగా వాల్మీకులను వాడుకున్నారు. హమాలీలుగా తమ జీవితాలను ప్రారంభించినటువంటి వాల్మీకులు తరతరాలుగా ఎప్పుడో మా తాతల కాలంలో, తండ్రుల కాలంలో సారాయి కాశారని. ఎందుకంటే అప్పుడు సారాయి కంపెనీలు ఉండేవి కాదు, సారాలు ప్రభుత్వం బాటల్లో అమ్మేది కాదు సీల్ చేసి. అప్పట్లో తప్పనిసరిగా సారా చేసే నైపుణ్యం ఉన్నటువంటి వాల్మీకులు సారా కాశారని ఎప్పుడో కాశారు తరాల్లో అని చెప్పి ఈ రోజు కూడా సారా ఎక్కడ దొరికినా సరే ఆ కేసులు మా మీద పెట్టి రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ వాల్మీకులను తిప్పుతున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఊర్లో ఏ నేరం జరిగినా, ఊర్లో ఎవరు గొడవలు పడినా, ఎవరిలో ఎవరి మీద ఎవరు దాడి చేసుకున్నా దాని వెనకాల వాల్మీకులు ఉన్నారని, అమాయకులు ఉన్నారని, వీళ్ళని నోరెత్తి గట్టిగా మాట్లాడలేరని, ఇప్పటికే కేసులు ఉన్నాయని చెప్పి భయపెట్టి వాళ్ళని లోబర్చుకుని వాళ్ళ మీద కేసులు పని చేసేది హింస చేసేవాడు, గొడవలు చేసేవాడు ఇంకోడైతే బలయ్యేది ఇక్కడ వాల్మీకులుగా మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. ఎవరితో చెప్పుకోలేక, చెప్పుకుంటే ఎవరు సాయం చేస్తారో తెలియదు, నిజంగా మనకు మంచి జరుగుతుందో లేదో తెలియదు, ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు. పైన కింద అయి ఒక తరమంతా గడిచిపోతుంటే తర్వాత యువకులుగా ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా ఏం చేసుకోవాలో పాలుపోని పరిస్థితి. దీనికన్నిటికీ పరిష్కారం కావాలన్నా వద్దా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎక్కడో చోట వాల్మీకులకి వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ సంక్షేమానికి దారులు తెరవాలి.
ఏదో విధంగా వీళ్ళు కూడా మిగతా కులాలతో పాటుగా అభివృద్ధి చెందాలన్న ఆలోచనని మనం చేయాల్సిన అవసరం ఉంది. మనకందరికీ తెలుసు, రాజకీయాల్లో పావులమైనం, రాజకీయాల్లో మనం అణిచివేయబడ్డాం, రాజకీయాల్లో మనకు స్థానం లేకుండా చేసుకున్నాం. బిటి నాయుడు గారు మన సహోదరుడు ఒక్కసారి కాదు 2 సార్లు ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికి కూడా మనం గెలిపించుకోలేకపోవడం వల్ల తర్వాత ఎన్నో ఇబ్బందులు పడినాం. మన సోదరి గుడిసె కృష్ణమ్మని ఇదే ఆదోనిలో 2004లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలిపించుకోలేకపోవడం వల్ల తీవ్రంగా నష్టపోయినాం. 20 సంవత్సరాల తర్వాత నాకు డాక్టర్ పార్థసారథి వాల్మీకి మళ్ళీ ఆదోనిలో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చింది. అయ్యా, మన కష్టాలు తీరాలన్నా, మనం నిజాయితీ పరులు మనం చెప్పుకోవాలన్నా, పోలీసులు మనం వేధించకూడదన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, వాల్మీకులు గొడవలు చేయరు, వాల్మీకులు మహర్షిగా మారాలని సమాజానికి చెప్పాలన్నా మన చేతికి అధికారం కావాలి. అధికారం లేకుంటే ఎవరు మన మాట వినరు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు మనవి. మనకే అధికారం వస్తే మనల్ని మనం నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, మీ బిడ్డల భవిష్యత్తు నాది. ఎవ్వరూ కూడా ఎటువంటి గొడవలకు పోవాల్సిన అవసరం లేదు, పోయే పరిస్థితులు కూడా లేవు. ఎప్పుడో తాతల ముత్తాతల్లో తండ్రుల కాలంలో సారా కాసినారు, సారా అమ్మినారంటా ఉన్నారు. అయ్యా, అప్పట్లో మా కుల వృత్తి లేదు, మా కుల వృత్తిగా ఉన్నటువంటి వేట లేదు, అడవులు లేవు, కుచించుకుపోయినాయి. ఏ వృత్తి చేసుకుని బతకమంటారన్న సందర్భంలో సారాలు కాసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు యువకులు చదువుకున్నాం, ఇప్పుడు యువకులు మా కాళ్ళ మీద మేము నిలబడాలనుకుంటున్నాం, ఇప్పుడు యువకులు రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాం, ఇప్పుడు యువకులు కుటుంబాలని సమాజాన్ని బాధ్యతగా తీసుకుని వాల్మీకుల్ని మంచి చేయాలని కోరుకుంటా ఉన్నాం. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. బిడ్డల భవిష్యత్తు, యువకులు ఎవరైతే వాల్మీకి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సంక్షేమం, వాళ్ళ ఎదుగుదల బాధ్యత నాది. వీరులైనటువంటి ధైర్యం ఉన్నటువంటి వాల్మీకుల్ని తప్పనిసరిగా మంచి ఉద్యోగాల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. నేను నరేంద్ర మోదీ శిష్యుడిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, రక్షణ రంగానికి సంబంధించిన మిలిటరీకి సంబంధించినటువంటి ఒక ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా ఉన్నాను. నేను ఎన్నోసార్లు మిలిటరీ ఆఫీసర్లతో మాట్లాడేవాడిని. అయ్యా, నా నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్లో కానీ ఆదోనిలో కానీ వాల్మీకులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, పూర్తిగా ధైర్య సాహసాలతో ఉన్నవాళ్ళు, వాళ్లకు శరీరంలో భయం అంటే తెలియదు, వాళ్ళు ఎన్నో వీరోచితమైన పనులు చేయగలుగుతారు. మనం ఎందుకు ప్రత్యేకంగా మిలిటరీలో వాళ్ళకి శిక్షణ ఇవ్వకూడదు? ఎందుకు వాళ్ళని మిలిటరీలో తీసుకుని పెద్ద ఆఫీసర్లు ఎందుకు చేయకూడదు? లేదా పారామిలిటరీ బలగాల్లో వీళ్ళు ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఊర్లను రక్షణ చేసేవాడు దేశాన్ని రక్షించడా అని నేను ఎన్నోసార్లు మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీకి కానీ పెద్దలకు కానీ చెప్పినాను. తప్పనిసరిగా ఎన్నో అవకాశాలు మనకున్నాయి. అయ్యా, వాల్మీకుల బిడ్డలకందరికీ నేను ఇదే మాట ఇస్తా ఉన్నా, కుటుంబాలకందరికీ ఇదే మాట ఇస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాను, నరేంద్ర మోదీ గారితో మాట్లాడతాను. మీ సంక్షేమానికి అవసరమైనటువంటి, మీరు సొంతగా నిలబడడానికి, మీ కాళ్ళ మీద నిలబడడానికి అవసరమైనటువంటి చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి, మీరు ఎదిగి 10 మందికి చేయూతనివ్వడానికి వీలుగా తప్పనిసరిగా మీకు బ్యాంకు లోన్లు ఏర్పాటు చేస్తాను, ప్రత్యేకమైన శిక్షణలు ఏర్పాటు చేస్తాను. మీరు తప్పనిసరిగా ఈ సమాజంలో ఎదిగే అవకాశాన్ని కల్పిస్తాను. అంతెందుకు, ఈ ఊర్లో ఆదోనిలో పెద్ద సంఖ్యలో వాల్మీకులు ఉన్నారు, ప్రభావితం చేయగలిగిన సంఖ్యలో వాల్మీకులు ఉన్నారు. ఒకటే ఒక సమస్య, అందరూ కూడా ఏదో ఒక చట్రంలో ఇరుక్కుపోయి ఉన్నారు. ధైర్య సాహసాలు గుండెలో ఉన్నప్పటికీ కూడా పరిస్థితులు అనుకూలించక ఆళ్ల పంచను వీళ్ల పంచను ఉండి తప్పనిసరిగా తలంచుకుని బతకాల్సిన పరిస్థితి ఈరోజు వాల్మీకుల్లో కనిపిస్తా ఉంది. యువకులారా, నా మాట నమ్మండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. వాల్మీకి అధికారం వస్తే ఏ రోజు కూడా ఇప్పటిదాకా వాల్మీకి చరిత్ర తీసుకోండి, adoni చరిత్ర తీసుకోండి. ఆదోనిలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఒక వాల్మీకి బిడ్డ ఎమ్మెల్యే కాలేదు. ఈ అవకాశం ఎన్నిసార్లు వచ్చినా సరే పోగొట్టుకున్నాం. నాకు ఒకే ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం, మీ తోబుట్టువుగా, మీ ఇంట్లో మనిషిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఒక్క అవకాశం ఇవ్వండి చాలు. ఒక వాల్మీకి బిడ్డ ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుందో, ఒక వాల్మీకి బిడ్డ ఎమ్మెల్యే అయితే ఊరిని ఎట్లా కాపాడతాడో, ఒక వాల్మీకి బిడ్డ ఎమ్మెల్యే అయితే సమాజానికి ఎంత మంచి జరుగుతుందో నేను చేసి చూపిస్తాను. అన్నిటికంటే ముఖ్యమైనది వాల్మీకులకు అధికారం కావాలి. అధికారం అంటే కౌన్సిల్ అవ్వడం కూడా కాదు, అధికారం అంటే ఎంపీటీసీలు అవ్వడం కాదు, అధికారం అంటే ఎమ్మెల్యే అవ్వాలా, అధికారం అయితే ఎంపీ అవ్వాలా, అధికారం అంటే మంత్రి అవ్వాలా, అధికారం అంటే ముఖ్యమంత్రి కావాలా. ఇవన్నీ చేయగలిగిన సత్తా మీలో తప్పనిసరిగా ఉంది. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీలో మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
కొంతమంది తెలుగుదేశం పార్టీలో, కొంతమంది జనసేన పార్టీలో, కొంతమంది భారతీయ జనతా పార్టీలో, కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎక్కడెక్కడో ఉన్నారు. మీకు వచ్చిన అవకాశం కోసం మీరందరూ కూడా మీ గుండెల్లో మాటని, మా వాల్మీకి ఎమ్మెల్యే కావాలన్న మాటని మీరు మాట్లాడుకోవాలి. మీ ఇళ్లలో మాట్లాడుకోవాలి, మీ కుటుంబాలతో మాట్లాడుకోవాలి, బంధువులతో మాట్లాడాలి, వైఎస్ఆర్సీపీ నాయకులతో మాట్లాడాలి, వ్యతిరేకించే వాళ్ళతో మాట్లాడాలా. అందరూ కలిసి ఒక్క మాట మీదకి రావాల్సిందిగా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఈ అవకాశం పోతే చేతులారా మనం బీటీ నాయుడిని నాశనం చేసుకున్నాం, ఆయన ఎంపీ కాకుండా మనం కాపాడుకోలేకపోయినాం. చేతులారా గుడిసె కృష్ణమ్మని ఎమ్మెల్యే కాల్ చేసుకోలేకపోయినాం. మళ్ళీ ఇప్పుడు పార్థసారథి వాల్మీకిని కాపాడుకోలేకపోతే ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వాల్మీకి బిడ్డ ఎమ్మెల్యే అవుతాడో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది సాధ్యమా? అసాధ్యం. పార్టీలు కూడా సీరియస్గా చూస్తా ఉన్నాయి. పెద్దలు చెప్పారు, అయ్యా వాల్మీకుల అభ్యున్నతి కోసం, వాల్మీకులకు మంచి చేయడానికి, మీ కుటుంబాలకు మంచి చేయడానికి, మీ బిడ్డలకు మంచి చేయడానికి, మిమ్మల్ని కాపాడుకోవడానికి అవసరమైతే నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు, ఆయనతో నాకు సన్నిహిత సంబంధాలను నేరుగా ఆయనతో మాట్లాడతాను. నిజంగా అవసరం అనుకుంటే నరేంద్ర మోదీ ప్రధానమంత్రితో మాట్లాడి, నా వాల్మీకి బిడ్డలు బీసీలు ఇలా ఉన్నారు, వీళ్ళని ఏదో విధంగా కాపాడుకోవాలి, నలిగిపోతున్నారని చెప్పుకోగలిగినటువంటి చనువు నాకు ప్రధానమంత్రితో ఉంది. మీ అభివృద్ధి కోసం, మీ కాలనీలను అభివృద్ధి చేయడానికి, మీ జీవితాల్లో వెలుగు నింపడానికి తప్పనిసరిగా నిధులు అవసరమైతే తీసుకుని వచ్చే సత్తా నా దగ్గర ఉంది. ఎవరినైనా సరే కన్విన్స్ చేసి ఏ అధికారితో అన్నా మాట్లాడి మిమ్మల్ని కాపాడుకోగలిగిన శక్తి నాలో ఉంది. మీకు అండగా ఉండగలిగిన దమ్ము నాకుంది. తప్పనిసరిగా మీ అందరితో కూర్చొని నేను నా పనులు, మీకు ఏ పనులున్నా సరే చేసి పెట్టగల చనువు నాకుంది. ఒక్కసారి నమ్మండి, మాట్లాడుకోండి, నోరు విప్పి మాట్లాడండి. పొద్దున్నుంచి రాత్రి దాకా, టీ తాగేటప్పుడు, భోంచేసేటప్పుడు, ఫోన్లో మాట్లాడేటప్పుడు, స్నేహితుల్ని కలిసినప్పుడు ఊరంతా మాట్లాడుకోండి. అయ్యా నేను నిలబడగలను ఎమ్మెల్యేగా, కానీ నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీకు బంధువులుగా మీకు లేదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వెళ్ళండి, నా కోసం ప్రజల్లోకి వెళ్ళండి, నా కోసం ప్రజలతో మాట్లాడండి, నా కోసం మిగిలిన వర్గాలను ఒప్పించండి. మీకు స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, పక్కింటి వాళ్ళు ఉన్నారు, వెనకింటి వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి మా వాల్మీకి బిడ్డకు అవకాశం ఇవ్వని చేతులెత్తి నా కోసం మొక్కలేరా అని ప్రశ్నిస్తా ఉన్నా. మీలో మీరు మాట్లాడుకోలేరా అని ప్రశ్నిస్తా ఉన్నా. నాకు ఇక్కడ సీట్ ఇచ్చింది అత్యధికంగా వాల్మీకులు ఉన్నారనే తప్ప, ఈయన లేకపోతే ఎక్కడో ఇద్దరు కదా.
ఇక్కడ మీరున్నారని నేను వచ్చాను, మీరు సపోర్ట్ చేస్తారని వచ్చాను, నన్ను ఆశీర్వదిస్తారని మీ ముందుకు వచ్చాను. ఇక్కడ సీటు తీసుకుంటే మీరు గెలిపిస్తారని మీ ముందు నిలబడుకొని ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి వాల్మీకి బంధువులారా, నన్ను భుజానేసుకోండి. ఈరోజు ఎమ్మెల్యే మీ కుటుంబ సభ్యుడవుతున్నాడని గర్వపడండి. ప్రజల్లోకి వెళ్ళి కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే నేను ఎమ్మెల్యే అయితే మీరు ఎమ్మెల్యే అయినట్టే అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అయ్యా, ఈ రోజు దాకా మీ మీద కేసులు పెడతా ఉన్నారు, ఎవడు పడితే ఆడు పోలీస్ స్టేషన్కి రమ్మంటా ఉన్నాడు, అర్ధరాత్రి అపరాత్రి అని కాకుండా మీ ఇంటికి పోలీసులు వస్తా ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకుని మీ ఇంటికి ఎవడన్నా రాగలుగుతాడా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఎమ్మెల్యే అయితే మా అన్న ఎమ్మెల్యే అంటావు, బామర్ది ఎమ్మెల్యే అంటావు, తమ్ముడు ఎమ్మెల్యే అంటావు, మా ఇంట్లో వాడు ఎమ్మెల్యే అంటావు, నువ్వు కాలు మీద కాలేసుకుని కూర్చుంటావు, నిన్ను తాకాలంటే భయపడతారు. అలా కాకుండా నన్ను ఓడగొట్టుకుంటే, నాకు ఓట్లు వేయించలేకపోతే, నన్ను నువ్వు మోయలేకపోతే ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇదే వాళ్ళ పంచన వీళ్ళ పంచన చేరి రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి ఊర్లో ఎక్కడ గొడవ జరిగినా మీ నెత్తినే కేసులు పెట్టుకుని ఎంతకాలం జీవిస్తారని వాల్మీకుల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎంతో ధైర్య సాహసాలతో బతికిన వాళ్ళం, ఎంతో గొప్పగా బతికిన వాళ్ళం, రామాయణాన్ని రాసిన వాల్మీకి చరిత్ర మనది. వీటిలన్నింటినీ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నారు. ఇక రెండవ అంశం, వాల్మీకుల్ని ఎస్టీ రిజర్వేషన్ కావాలా? 2019లో నేను కర్నూలు పార్లమెంటుకు పోటీ చేసిన సందర్భంలో నరేంద్ర మోదీ గారు నా ప్రచారానికి వచ్చి కర్నూలులో నేను ఆయన పక్కన కూర్చొని చెప్పినాను, అయ్యా ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళు 50% మంది వాల్మీకులు ఉన్నారు, వాళ్ళకి కష్టం ఉంది అని చెప్పినాను. ఆయన మీటింగ్లో వాల్మీకులకు న్యాయం చేస్తానన్నాడు. ఆ రోజు మీరు మీరందరూ కలిసి నన్ను కాపాడుకొని ఉంటే, ఆ రోజు మీరందరూ కలిసి నన్ను ఓట్లేసి ఉంటే, 50%గా ఉన్నటువంటి వాల్మీకులు నన్ను ఆశీర్వదించి ఉంటే, 5 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారు వాల్మీకుల్ని ఎస్టీ రిజర్వేషన్ చేసి నేను మీ చేతిలో పేపర్ పెట్టేవాడిని. ఆ రోజు పొరపాటు జరిగింది, నన్ను అర్థం చేసుకోలేదు, నాకు ఇబ్బంది లేదు. కానీ మళ్ళీ రెండోసారి ఆదోనిలో అత్యధికంగా ఉన్న వాల్మీకులను చూసి నాకు ఇక్కడ నాకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చినారు. ఇప్పుడన్నా ఉపయోగించుకోండి, ఒక్కసారి నన్ను నమ్మండి. ఎంతో మందిని నమ్మారు, ఎంతో మందికి ఓట్లు వేశారు, ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. నీ బంధువుగా నాకు ఒక్క అవకాశం ఇవ్వడం తప్ప, మిమ్మల్ని బంధువులుగా నేను మిమ్మల్ని ఒక్క అవకాశం ఇవ్వడం, అవకాశం అడగడం తప్ప అని అడుగుతా ఉన్నా. నా కోసం కాకపోతే ఎవరి కోసం చేస్తారు రాజకీయం మీరు?
మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చినటువంటి డాక్టర్ parthasarathini నమ్ముతారా? నిరంతరం మిమ్మల్ని తొక్కేస్తున్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని నమ్ముతారా? ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం తన రాజకీయ అవసరాల కోసం వాడుకుని ఈ రోజు దాకా మీకు ఎటువంటి అభివృద్ధి లేకుండా కేవలం పోలీస్ కేసులు మాత్రమే మిగిలించినటువంటి సాయి ప్రసాద్ని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది వాల్మీకి మిత్రులారా. నాకు తెలుసు మీ మీద కేసులున్నాయి. ఈ రోజు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని మిమ్మల్ని భయపెట్టో, మీ కుటుంబాలను భయపెట్టో ఏదో రకంగా నా నుంచి మిమ్మల్ని దూరం చేసే ప్రయత్నం చేస్తాడు. నేను ఎవరిని కూడా నా వెనకాల తిరగమనట్లే, నేనెవరిని కూడా నా కోసం ఎవరితో గొడవ పడమనట్లే, నేనెవరిని కూడా నా వెనకాల వచ్చి పోరాటం చేయమనట్లే. మీరు ఉండాల్సిన ప్లేస్లోనే ఉండండి, ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉండండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఓటు మాత్రం బలంగా నాకేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాల్సిన చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నేనెవరిని ఇబ్బంది పెట్టను, మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చాను తప్ప నా వెనకాల తిప్పుకోవడానికో నా వెనకాల నిలబడి గొడవ చేసుకోవడానికో రాలేదు. అయ్యా, మీరు ఏ పార్టీలో అన్నా ఉండండి, ఎక్కడన్నా ఉండండి, బయటికి కనిపించండి, బయటికి కనిపించొద్దు, నాతో ఫోటోలు దిగండి, నాతో ఫోటోలు దిగాల్సిన అవసరం కూడా లేదు. మీ పని మీరు చేయడండి. ఏం చేయాలో మీకు తెలుసు, ఎక్కడ ఓటేయాలో మీకు తెలుసు. మీరంతా విఘ్నులు, చైతన్యవంతులు. ఒక్కసారి ఈ అవకాశం పోతే మళ్ళీ రాదని కుటుంబ సభ్యులకు చెప్పండి, స్నేహితులకు చెప్పండి, బంధువులకు అందరికీ చెప్పండి. వాల్మీకులు ఎస్టీ రిజర్వేషన్ సాధించుకోవడం మన అవసరం. ఈరోజు కేంద్రంతో మాట్లాడగలిగిన సత్తా నాకుంది. అదే సందర్భంలో కురబలు కూడా, అయ్యా 50 సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా ఎంపీ సీట్ ఇవ్వనటువంటి కురవలకి నాగరాజు గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది. ఆదోన్లో ఉన్న కురవలు కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీతో పాటుగా భారతీయ జనతా పార్టీ జనసేన కూటమిలో ఈరోజు కురబ నాగరాజుకు సీట్ ఇస్తే ఆయన్ని కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీకు అందరికీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటు ఉంటుంది. నాకు ఓటేయాలనుకున్నప్పుడు సైకిల్ గుర్తుండదు, కమలం గుర్తుంటుంది అన్న విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందే కోరుతున్నాను. మీకు ఈ ఎన్నికల్లో 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తుంటుంది, సైకిల్ గుర్తుండదు. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది, కమలం గుర్తుండదు. ఎక్కడ కమలం గుర్తు కనపడితే, ఎక్కడ కమలం పువ్వు గుర్తు కనపడితే గుద్దేయండి, ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే గుద్దేయండి.
నిన్న సాయి ప్రసాద్ రెడ్డి చెప్తున్నాడంట, ఏదో రకంగా వాల్మీకుల్ని పార్థసారథికి దూరం చేస్తే, ఏదో రకంగా కురబలని వాల్మీకులకు పార్థసారథికి దూరం చేస్తే నేను విజయం సాధించినట్టే అని వాల్మీకుల్లో ఉన్నటువంటి ఎవరి మీద కేసులు ఉన్నాయో, ఎవరు పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసుల దగ్గర నుంచి ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడంట. ఎవరైతే బెదర్రో అదరో మిగతా పార్టీల్లో ఉంటారో, ఈ తప్పనిసరిగా పార్థసారథికి ఓటేస్తామనుకున్నారో వాళ్ళందరినీ ఓటుకు 5,000 పెట్టి కొనేస్తానంటున్నాడంట. వాల్మీకుల అభిమానం 5,000 రూపాయలు పెట్టి కొనగలరా ఎవరన్నా అని అడుగుతా ఉన్నా. ఆ శక్తి సామర్థ్యాలు ఎవరికన్నా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. అయ్యా, వాల్మీకులు కురబలు ఎవరు కూడా అమ్ముడు పోవడానికి ఈరోజు సిద్ధంగా లేరు. ఈరోజు రాజ్యాధికారం కావాలా, ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ కావాలా. తమ సొంత సమాజమైనటువంటి వాల్మీకుల్ని కురబలని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాపాడుకోవడానికి ఎమ్మెల్యే ఎంపీలు అవడం తప్పనిసరి అన్న విషయాన్ని మీకు అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా, చెబుతా ఉన్నా. ఏమి ఇబ్బంది లేదు. సాయి ప్రసాద్ రెడ్డి ఇచ్చి 5,000 రూపాయలు ఇస్తానంటే 10,000 రూపాయలు అడగండి. ఎందుకు ఆ 10,000 రూపాయలు ఒక్కొక్క ఓటుకు 10,000 రూపాయలు పెట్టుకుంటున్నాడంటే అన్ని వందల వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి సంపాదించినాడని? ఆ డబ్బులన్నీ మనవే. ప్రభుత్వం మనకు పంపించిన డబ్బులన్నింటినీ కొట్టేసి మూటల మూటలుగా ఇంట్లో దాచుకున్నాడు. డబ్బులు తీసుకోండి. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర 10,000 రూపాయలు తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అక్కడ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం కమలం గుర్తుకేయండి. నేను ఎమ్మెల్యే అయిపోతున్నాను. ఎవరు అవునన్నా కాదన్నా, నేను మళ్ళీ చెప్తాను, ఎవరు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి తలకిందులు తపస్సు చేసినా సరే 20 రోజులు నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నా. అయ్యా, నన్ను ఎమ్మెల్యే కాకుండా ఆపగలిగిన శక్తి సాయి ప్రసాద్ రెడ్డికి లేదంటే లేదు, నమ్మండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మళ్ళీ ఎక్కడైతే నిలబడి మాట్లాడుతున్నానో అక్కడికొచ్చి మీ సమస్యలు వింటా, మీ కష్టాలు తీర్చడానికి నేను ఇక్కడున్నా. ఈ ఊర్లో పెద్ద సమాజం వాల్మీకి సమాజం, ఇంకొక పెద్ద సమాజం కురుబ సమాజం. ఈ రెండు ఓట్లేసిన గెలిపించినప్పుడు నన్ను, నేను వచ్చి మీ సమస్యలు విని మీ సమస్యలకు పరిష్కారం ఇవ్వడమే లక్ష్యంగా పనిచేస్తాను. నేను మీ ఇంట్లో మనిషిని. దయచేసి నన్ను దూరం పెట్టద్దని, దయచేసి నన్ను నమ్మమని, దయచేసి నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వమని రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను.
ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజులంతా మనవే. ఇన్ని సంవత్సరాలు కష్టపడినాం, ఇన్ని సంవత్సరాలు బాధపడినాం, కుటుంబాలు కుటుంబాలు నాశనం చేసుకున్నాం. రాబోయే రోజులన్నీ మనవే. బ్రహ్మాండంగా ఉంటుంది. ధైర్యంగా ఉండండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు ఈ కేసుల బాధ, పోలీసులు వచ్చి అర్ధరాత్రి లేపే బాధ, ఎక్కడ గొడవలు జరిగినా మీ మీద కేసులు పెట్టే బాధ, ఇవన్నీ కూడా వెంటనే లేకుండా చేస్తాను. మిమ్మల్ని వేధించకుండా చేస్తాను. మీరు తలెత్తుకొని బతికేలాగా చేస్తాను. ఇవన్నీ కూడా నా మాటగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ మీ బంధువులకి, మీ పక్కింటి వాళ్ళకి, వెనకింటి వాళ్ళకి, పక్క వార్డులో ఉన్న వాళ్ళకి, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి, మీ స్నేహితులందరికీ చెప్పండి. అందరినీ కూడా కలుపుకొని ఒక్క అవకాశం నాకు ఇవ్వమని నా మాటగా అభ్యర్థించాల్సిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.